Hi friends, this is Raj. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ రోజు ప్రపోజ్ డే మనందరికీ తెలుసు. సో ఈ రోజు ప్రపోజ్ డే సందర్భంగా మనం ర్యాండమ్ గా వెళ్ళే గర్ల్స్ కి ర్యాండమ్ గా వెళ్ళే గర్ల్స్ కి వెళ్ళి మనం ప్రపోజ్ చేద్దాం. వాళ్ళ రియాక్షన్ ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. యాక్చువల్ గా ఇదేం స్క్రిప్టెడ్ కాదు, అలాగే చూసుకుంటే ఫ్రాంక్ కూడా కాదు, మనకి ఏ రోగం తెలియదు. ఒక అన్నోన్ పర్సన్ తో ర్యాండమ్ గా వెళ్ళి ర్యాండమ్ గర్ల్స్ ని ప్రపోజ్ చేస్తే వాళ్ళ రియాక్షన్ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. చూద్దాం ఫ్రెండ్స్, వెళ్ళి ప్రపోజ్ చేస్తే వాళ్ళ రియాక్షన్ ఏంటో. Okay, thank you bro. Bros sir, excuse me, hello hello, excuse me, just minute మాట్లాడాలి, వన్ మినిట్ మాట్లాడాలి. కాల్ కట్ చేస్తాను, వన్ మినిట్ మాట్లాడచ్చా అని. Sorry, your name?
Sirisha.
Sirisha. Okay, actual ఈరోజు ప్రపోజ్ డే కదా, ర్యాండమ్ అంటే మా గర్ల్ ఫ్రెండ్ ఇక్కడే ఉంది, తను ప్రపోజ్ చేయాలనుకుంటున్నాను. You don't mind, can I propose you? నేను ఎలా చేస్తామని చెప్పండి, జస్ట్ వన్ మినిట్ అంతే. Just one minute wait. Excuse me, hello, excuse me, just minute, one minute, two minutes. English or Telugu?
English.
English and Telugu, no? You don't know Telugu? Okay, fine. Okay, fine. We are from YouTube channel, so so that's why we have to take some. Fine. Okay, fine. Excuse me, excuse me. Hello, one minute, మాట్లాడాలి. Just a minute. Rajesh, అలాగే ఉండు. Hello, excuse me, one minute. Just one minute మాట్లాడాలి. Just listen what I'm saying. Hello, hold on. Next time అని అడుగుతా. Excuse me, one minute. Talk with you one minute, okay?
Yeah.
Uh, English or Telugu?
Both.
Both of you. Okay. Actually, Valentine's Day is going is running, na?
Yeah.
Okay, I want to say one thing to you. Today's propose day, na?
Oh, I don't know.
Today's propose day.
Yeah.
Okay, if you don't mind, I love you.
Uh, I have a boyfriend.
You have a boyfriend. Then why? Okay.
Huh?
Then why? What happened? You have a boyfriend.
Yeah.
Just I proposed you. I love you. What's your feeling?
I don't like it.
You don't like it. Some stranger will come and propose you. What can you do?
I'll just walk away.
No?
I'll just walk away.
You just ignore it.
Yeah.
Okay, fine. I just only uh, choose some random girls and send you something. Okay, that's it.
Okay.
Okay, okay, thanks, fine. కదా మా గర్ల్ ఫ్రెండ్ ఇక్కడే ఉంది, రూమ్, సారీ హాస్టల్.
అవును.
తనకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నాను, కానీ కొద్దిగా పానిక్ గా ఉంది. బిఫోర్ that నేను ప్రపోజ్ చేస్తాను, ఎలా ఉందో చెప్పండి అంతే, సరేనా? అంటే కరెక్ట్ గా ప్రపోజ్ చేస్తానా లేదా అని అంతే, సరేనా? ఓకే, ఓకే, ఈరోజు propose day, so I love you. మీరు ఓకే అంటే నేను మీ ఇంట్లో వచ్చి మాట్లాడి మిమ్మల్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. సో అందరిలాగా అంటే వెంటబడి ఇట్లా టైం వేస్ట్ పనులు ఏం చేయను. మీరు ఓకే అంటే మీ ఇంట్లో మాట్లాడి డైరెక్ట్ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు ఏమంటారు? సరే అంటారా? అయితే మీ ఇంట్లో వచ్చి మాట్లాడాలా? చెప్పండి, పర్లేదు చెప్పండి. మీ ఇంట్లో వచ్చి మాట్లాడచ్చా? మీ ఇంట్లో ఒప్పుకోకుంటే అప్పుడు ఎలా మరి?
వేరే దారిలో ఉన్నాయి కదా, దానికి ఒప్పుకోకపోతే.
ఇంట్లో ఒప్పుకోకుంటే పర్లేదు అంటే పెద్దల్ని ఎదిరించి వచ్చేస్తారా బయటికి? మరి వస్తారా?
ట్రూ లవ్ అయితే కంపల్సరీ.
ట్రూ లవ్ అయితే కంపల్సరీ వస్తాను. సరే అండి. సో మా గర్ల్ ఫ్రెండ్ చెప్పాలనుకుంటున్నాను. ఓకే, తను యాక్సెప్ట్ చేస్తుంది అంటారా మరి?
పక్కా చేస్తుంది ట్రూ లవ్.
చేస్తుంది. ఇన్కేస్ చేయకుంటే ఏంటి మరి?
చేయకపోతే ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయాలి.
ఏంటి
ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయాలి. తనకు నచ్చిన
ఇంప్రెస్ చేయాలంటే ఏం చేయాలి చెప్పండి?
తనకు నచ్చిన విషయాలు అడిగి తెలుసుకోవాలి.
తనకు నచ్చినవి ఆల్మోస్ట్ అన్ని చేశాను, తనకు నచ్చినవి. అందుకని ఒకవేళ తను వద్దంటే మేబీ మీకే చేస్తాను. మీరు ఓకే యాక్సెప్ట్ చేస్తారా, రిజెక్ట్ చేస్తారా చెప్పండి, పర్లేదు.
తెలియకుండా ఏమి యాక్సెప్ట్ చేయలేము కదా.
సరే, మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలంటే ఏం చేయాలి? సరే చెప్పండి. అంటే మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలంటే ఏం చేయాలి అంటే పర్లేదు చెప్పండి, పర్లేదు.
ఏం లేదు,
ఏం లేదా? జస్ట్ నార్మల్ గా జెన్యున్ ఉంటే చాలా.
జెన్యున్గా ఉంటే చాలు.
ఓకే అండి, ఇప్పుడు తనని అడుగుతాను, తనకి నా నో చెప్పింది అనుకో మీకు ప్రపోజ్ చేస్తా. ఓకే, యాక్సెప్ట్ చేస్తారా?
తను నో చెప్పిన తర్వాత చూద్దాం.
నో చెప్పిన తర్వాత చూస్తామా? సరే అయితే మీరు ఎక్కడ ఉంటారు చెప్పండి, వచ్చి ప్రపోజ్ చేస్తా అక్కడికి.
ఇక్కడ ఇదే పింక్ కలర్.
ఎక్కడ ఎక్కడ? ఇదేనా మా పింక్ కలర్ హాస్టలా? ఓకే ఓకే, thanks అండి. యాక్చువల్గా ఎదురు ప్రపోజ్ డే కదా, ప్రపోజ్ చేస్తున్నాం. మా కెమెరాకి ఒకసారి హాయ్ చెప్పండి, అక్కడ హాయ్ చెప్పండి. Okay, your good name please?
Siri.
సరే, Siri.
Siri.
Okay, thanks. I'm John. Okay, upload చేసుకోవచ్చు కదా?
చేస్తా.
Okay, thanks. Excuse me, one minute, one minute మాట్లాడాలి, జస్ట్ వన్ మినిట్ అంతే.
హలో, ఒక నిమిషం ఉండండి, కాల్ చేస్తాను.
ఒక విషయం చెప్పాలండి. ఓకే, మీరు చాలా Gorgeous ఉన్నారు, చెప్దామని. Okay, one minute, wait wait, మాట్లాడాలి. మీ పేరు? సారీ, కరిష్మానా?
కరిష్మా.
ఏం చేస్తుంటారు? బీటెక్ అయిపోయినారు. ఈరోజు ప్రపోజ్ డే కదా, సో నా గర్ల్ ఫ్రెండ్ లేదు, సో ప్రపోజ్ చేద్దామని అనుకుంటున్నా. If you don't mind, can I propose you? Okay fine, take it easy. Okay okay, no why you have boyfriend? అంటే బాయ్ ఫ్రెండ్ ఉన్నారా మీకు? ఉన్నారా? జస్ట్ సాటిస్ఫాక్షన్ కోసం. Okay okay, can I propose you? Just నార్మల్గా తీసుకోవచ్చు కదా లైట్గా. Okay okay fine, I love you. మీరు ఓకే అంటే మీ ఇంట్లో వచ్చి మాట్లాడతా.
ఓకే, చెప్పండి చెప్పండి అంటే నో why?
Interest లేదు, బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
Boy friend ఉన్నారా? పర్లేదు, మీ బాయ్ ఫ్రెండ్ కన్నా బాగా చూసుకుంటాను.
ఏం క్యామ్ రికార్డ్ అవుతుందా ఏంటి అక్కడ?
లేదు లేదు, అక్క వాళ్ళు వేరు, నాది సపరేట్ జర్నల్. ఓకేనా? Okay fine. Anyway, hello, wait wait wait, hi చెప్పండి అక్కడ, ఇక్కడ ఇక్కడ కాల్ కట్ చేస్తారా?
ఏ
వన్ మినిట్ మాట్లాడాలంటే నిమిషం, వన్ మినిట్ అంతే. మీ పేరు ఏం పేరు? హర్షిత. తెలుగు వస్తుందా?
వచ్చు.
వచ్చిన. యాక్చువల్లీ మీరు ఒక విషయం చెప్పాలి, మీరు చూడడానికి చాలా బాగున్నారు. Actually I love you. లేదు నిజంగానే ప్రాంక్ అనే కాదు, ఈ రోజు ఇలా ప్రపోజ్ డే కదా, సో అందుకని లవ్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాం. అందుకని చెప్పలేదు లేదా?
Thank
ఫస్ట్ ఏదో రియాక్ట్ అవ్వాలి కదా,
thank you అంటే
అంతే. ఏదో చెప్పండి. ఎందుకని నేను చెప్పాను, నాకు ఎవరు చెప్పినా ఇలాగే చెప్పొచ్చు అంటే ఇంట్లో ఇంట్లో ఒప్పిస్తా విషయం మీరు ఓకే అంటే ఇంటికి వచ్చి మాట్లాడతాను.
ఎవరు చెప్పినా ఇంట్రెస్ట్ లేదు.
Okay fine, thanks. Actual camera okay thanks. Big talk show అని దాంట్లో వస్తుంది యూట్యూబ్ లో, big talk show B T S channel, B T S అంటే big talk show.
యూట్యూబ్లోనా? YouTube, TikTok, B T S.
Hello, excuse me, one minute, just minute. I want to talk with you one minute.
Yeah.
Can I talk one minute?
Yeah.
Okay. Uh, where are you from?
Medchal.
You are from Medchal, Telangana only.
Yeah. Yeah.
Telugu వస్తుందా?
వచ్చు. I'm Hindi but I know Telugu.
Little. Okay. I want to say one thing to you.
Yeah.
Actually, you are looking so gorgeous.
<laughs>
Mm. If you don't mind, I love you.
I,
No? Sorry?
I mind.
Okay. Mm. What do you say finally?
Okay.
Nothing. Why?
I have to go.
You have to go.
Yeah.
Today's proposal, so I don't have any girlfriend.
I can see that also. I can see that also.
You have a boyfriend. No, you don't have a boyfriend. Then why?
Because I don't want boyfriend.
You don't want boyfriend. So that's why I proposed you. Today is also proposed, na?
That I reject it.
You rejected.
Yeah.
How can you reject directly, na? At least you have to travel with me.
You proposed me directly.
Huh. At least you have to travel with me for one or two days. Then only you have to.
No, I reject it.
No, you rejected. Why? By what purpose? Do you have any reason? Tell me.
I have uh, my reasons.
You have reasons. అంటే you know Telugu little bit also.
Yeah, I know, I know.
అంటే ఇంట్లో ఒప్పుకోరా?
Ah, ఇంట్లో చంపేస్తారు.
ఇంట్లో ఒప్పుకోరు. ఏమవుతుంది? గర్ల్ ఫ్రెండ్ లేదు, సో అందుకని ఒకసారి ప్రపోజ్ చేశాను.
పోతా
ఎలా రియాక్ట్ అవుతారు?
అంటే నో చెప్పేసాను అందరికి.
నో చెప్తారు, అంతేనా? ఇంట్రెస్ట్ లేదంటారా?
లేదు.
మీ ఇంట్లో వచ్చి నేను మాట్లాడతాను కదా.
రిలేషన్షిప్ ఇంట్రెస్ట్ లేదు.
అవును, okay okay final thanks. Actually ఈరోజు ప్రపోజ్ డే కాబట్టి అందరికి ప్రపోజ్ చేస్తున్నాం ర్యాండమ్ గర్ల్స్ కి. కెమెరా హాయ్ చెప్పండి, ఓకేనా? Thanks. Hello, excuse me. Hello hello, one minute, just minute, one minute మాట్లాడాలి అందుకని. మాట్లాడచ్చా? తెలుగు వస్తుందా? ఇంగ్లీష్? తెలుగు వస్తుందా? ఏం చేస్తుంటారు? మీ పేరు?
చదువుతున్నా.
చదువుతున్నారు. Name?
Anjali.
Sorry, Anjali.
Anjali.
Okay. Actually చెప్పాలి మీకు. Actually you're actually you are looking gorgeous.
Record చేస్తున్నా. Call
Just minute. So record ఏం లేదు.
record ఏం చేస్తున్నారు?
ఈరోజు ప్రపోజ్ డే కదా, సో ర్యాండమ్ గా గర్ల్స్ కి ప్రపోజ్ చేస్తున్నాం అందుకని.
No sorry.
Hello, excuse me, just minute, just minute, one minute. Hello, excuse me, just minute, one minute ఆగండి, just minute. I want talk with you one minute, just one minute. Okay, your good name please? Just one minute, hold on. Oh, don't worry. Hello hello, excuse me, just one just one minute, hold on. Your good name please?
Shivani.
Sorry, Shivani, stand here.
Shivani. Tell me fast. Have to leave.
Oh, just oh, you have to leave only. Telugu Telugu వస్తుందా? You know Telugu? Okay. I want say one thing to you.
कुछ देर चल रहा।
Sorry, I want to say one thing to you, okay? You are looking gorgeous, so I want to propose you.
Don't please.
Oh, please, please, just a minute. Oh, no. Excuse me, just a minute. Hello, excuse me. Hello. Excuse me, one minute. Hello, hello. ఎవరు వస్తున్నారు?
Hello, excuse me, one minute, మాట్లాడచ్చా ఒక నిమిషం? ఆ, మీ పేరు? శిరీష. ఓకే. యాక్చువల్గా ఈరోజు ప్రపోజ్ డే కదా, తెలుసా? వ్యాలంటైన్స్ డేలో యాక్చువల్గా మా గర్ల్ ఫ్రెండ్ ఇక్కడే ఉంటుంది, తనకి ప్రపోజ్ చేయాలనుకుంటున్నాను. If you don't mind, can I propose? అంటే ఎలా చేస్తా, కరెక్ట్ బాగా చేస్తానా లేదా చెప్పండి అంతే. జస్ట్ వన్ మినిట్ అంతే. హలో.